Hello friends, welcome to my channel Srikanth Sailaja family vlogs. నేనైతే ఇప్పుడు పండు కోయబోతున్నా.
ఏం కోయబోతున్నావు?
పండు
ఏ అరే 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 చక్కగా ఏ
అరే
నేను కోస్తా.
అరే అరే కింద మీద వాడు ఏమైనా చేసుకుంటారా?
అమ్మా,
రాదు పని.
అలా మినిమం ఉంటే బలం ఉంటుంది.
అదే వంకాయ చేతే తినలేదు.
పొట్టు తీయకుండా ఏం తీయకుండా దీన్ని ఇట్లా ఎట్లా చేసినావు బండి నువ్వు?
మర్చిపోయినా. అదే
ఇట్లాంటి చిరుతిండి ఐటమ్స్ ఏమన్నా తెస్తే అయితే ఇక
సాల్ సెట్.
ఖరాబ్ చేస్తున్నావు అంటే ఆయన చేస్తానే ఉంటాడు.
చూడు
నువ్వు అది ఆడబెట్టి తీసుకోరాదు. అది
అమ్మా ఇగో శివాంశ్ వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
బన్నీ ఇట్లా అందరు చేతులు పెడితే నాకైతే అసలు నోట్లో కూడా పెట్టబుద్ధి కాదు పండు.
సరే అమ్మ, నేను చేతులు నీట్ ఉన్నాయి, అంత మంచిగా కడుక్కున్నా.
కోసిందా వేసుకోండి. ఏ కోసిందా లైక్
కొట్టేసేస్తున్నా ఇంకా దానికి.
ఏం అర్థమవుతారు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే పండు అయితే ఎలా కట్ చేస్తున్నానో చేతిలోనే పెట్టేసుకొని ఇలా ముక్కలు కట్ చేసేసి మంచిగా ఇందులో చక్కెర వేసేసి పెట్టేస్తే ఇక చేసిండు చూడు.
ఎండాకాలం పూట ఈ మిట్ట మధ్యాహ్నం
సాయంత్రం జ్యూస్ చేసిస్తా అంటే లేదు మా పిల్లలకి ఇలాగే కావాలంట. ఇంకా దీన్ని చక్కెర వేసి ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా. వద్దు బన్నీ, ఇంకా ప్లీజ్ పండంతా ఖరాబ్ చేస్తున్నావు బన్నీ.
సరే అమ్మ, నేను అది పోయాను, ఇవన్నీ ఇస్తాను.
ఓయ్ ఓయ్ అంటావా? ఏయ్ ఇంకో తక్కువ
ఇంకా పండు ఖరాబ్ చేస్తున్నావు బన్నీ, నువ్వు పోసుకో, నేను పోతా.
అమ్మ ఏదమ్మా ఇంకో
మంచిగా దీన్ని మనం ఆలుగడ్డ చెక్కు తీసే దాంతో తీయొచ్చు. ఎంత మంచిగా ఈ పండు నీట్గా వెళ్తుంది. దీన్ని నేను కోస్తా.
అవునా? ఇప్పుడు నేను తీస్తా, మళ్ళీ తీయద్దు తీయద్దు అంటే చూడమ్మా.
ఇప్పుడు మా బన్నీ గాని బాధ అంతా ఇలా చేతులు పెట్టి ఖరాబ్ చేయడం, ఖరాబ్ చేయాలి.
ఈ పండు మొత్తం కోసి అందులో చక్కెర వేసి నోట్లో వేసుకోవాలి.
చేతులు
ఎండాకాలం పూట తిండి కంటే ఇదే బెటర్. ఎండపూట తిండి కంటే ఇదే బెటర్, ఇదే బెటర్, ఇదే బెటర్.
కానీ నిజంగా ఎండాకాలం మా బన్నీ ఈయననే అయినాడు అసలు.
బన్నీగాడు ఎట్లా అంటే
ఇంకో అమ్మాడు ఖరాబ్ అయింది.
వైష్ణవ్
ఆడొచ్చి అడుగుతాడు చాకి అని.
మొత్తం మీద మా బన్నీ అయితే సాధించిండు పండు.
గొర్రెలే బట్టి పడతావు.
కాదు శివాన్స్ మామ ఏమన్నాడు?
నీకు వస్తా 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 దానికి కూడా సాహసం చేస్తావు దానికి కూడా. ఏ యోగి, ఏ యోగి,
రెండు మూడు సార్లు తిట్టింది అన్నది, మూడోసారి తిడుతూనే ఉంది.
మాట మూడోసారి తిట్టద్దా ఎట్లా? దా సరే సరే చల్ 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 దా.
ఓకే
ఏ దగ్గర యోగేశ్వర్
మరి తిడుతూనే ఉండకుండా చక్కెర కింద పోసినావు, మరి ఎవరు చేయాలి పని?
అగో చక్కెర అంతా కింద పోసా.
అమ్మ మళ్ళా నేను ఉడుస్తా ఉడవమంటే ఉడవను ఎప్పుడు.
ఎవరు ఉడుస్తారు? నువ్వు నువ్వు
ఏ నువ్వు గుడ్ బాయ్, నువ్వు ఉడుతావు. అరే యోగయ్య అయ్యా దా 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 దా.
<laughs>
సార్లే ఓవర్ యాక్షన్ చేసింది.
దా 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 దా. అరే రే ఇంకే, అరే రే ఇంకే పూరకం వచ్చింది రో మహేంద్ర ఇంకే అరే రే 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 రే.
కొడతా పనిగానిగో.
పిర్రక్ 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 పాచాట్.
ఇగో ఇక్కడ చూడండి చక్కెర, ఈ మచ్చలు. నేను ఆడ నిలబడితే క్లీన్ గా కట్ చేసేస్తా. వీళ్ళు ఇంట్లో ఉన్నారనుకో అది బెడ్ బెడ్ లాగా ఉండదు, ఈ హాలు హాల్ లాగా ఉండదు, ఈ ఇల్లు ఇల్లు లాగా ఉండదు. అందులో ఇగో వీళ్ళిద్దరికి వాడొకడు తోక.
పోటో.
ఈవినింగ్ అయితే మా ఆటలు మా పిల్లల లొల్లి అయితే చూసారు కదా. ఇంకా తర్వాత ఈ రోజు అయితే ఇక మధ్యాహ్నం ఏం వండలే. ఈ రోజు అయితే నేను ఈ రోజు చేసిన వీడియోనే ఈ రోజు అప్లోడ్ చేసిన. ఇంక ఇప్పుడైతే నైట్ సండే కదా, ఇక మటన్ అయినా తెచ్చుకుందామంటే లేదు చికెనే అంటారు మా పిల్లలు. చికెన్ పలావ్ చేద్దాం అనేసి అయితే ఇక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, హాఫ్ కేజీ రైస్ తీసుకున్నా. ఇక రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నా నానతదని. ఇంకా చికెన్ కూడా మంచిగా కడిగి పెట్టేసుకున్నా. దాంట్లోకి ఇక ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, నిమ్మకాయ. ఈ దోసకాయలు ఏంటంటే ఇంకా మా ఇంట్లో వెజిటేరియన్ ఉన్నారు కదా, వెజిటేరియన్కి అయితే కర్రీ ఫస్ట్ అయితే దోసకాయ కర్రీ కూడా ఈజీగా అయ్యేటట్టు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం మనం ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అల్లం పేస్టు. ఇవి మరీ ఎక్కువ వేగే అవసరం ఏం లేదు, కొంచెం వేగగానే 2-3 పచ్చిమిర్చి చీలికలు, దాని తర్వాత దోసకాయ ముక్కలు. ఈ కర్రీ అయితే చాలా ఈజీ, మంచిగా టేస్ట్ కూడా అవుతుంది. స్పైసీకి తగ్గట్టుగా కారం. నేను అసలు దోసకాయ ఫస్ట్ ఉడికివ్వట్లేదు కూడా. దీంట్లోనే కారము, ఉప్పు, ఇప్పుడు మంచిగా ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి సిమ్లో పెట్టేసి. కొంచెం మంచిగా ఒక 3 మినిట్స్ ఉడికింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఇంకా కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, గరం మసాలా. గరం మసాలా అయితే మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలానే. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని, ఇది కొంచెం గ్రేవీ గ్రేవీనే ఉంటుంది కానీ బాగుంటుంది ఈ కర్రీ. ఇలా కొంచెం గ్రేవీతో కుక్కర్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఒక 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఎంత ఈజీగా దోసకాయ కర్రీ అయితే అయిపోతుందో చూసారు కదా. ఇంక ఇప్పుడు చికెన్ పలావ్ కోసం అయితే కడిగి పెట్టుకున్న చికెన్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకవేళ మనకు ఫ్రెష్ ఉంటే వేసుకోండి, ఇంకా బాగా టేస్ట్ అవుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం. కారం కొంచెం ఎక్కువనే వేస్తున్నా, 4 టీ స్పూన్స్. ఎందుకు అంటే మనకు పలావ్ కదా, రైస్కి కూడా సరిపోయేంత ఉండాలి. సాల్ట్ 2 స్పూన్స్ సరిపోతుంది.
ధనియాల పొడి, చికెన్ మసాలా, ఒక 1 స్పూన్ జీలకర్ర పొడి, బాదుషా చికెన్ మసాలా. ఇది వేసుకుంటున్నా కాబట్టి నేను దీంట్లో అన్ని మనకు మిరియాలు, గరం మసాలా అన్నీ ఉంటాయి కాబట్టి నేను ఇంట్లో చేసిన గరం మసాలా వేయట్లేదు. మళ్ళీ బాదుషా చికెన్ మసాలా అయితే ఒక 1 స్పూన్ వేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ వచ్చేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా దీన్ని మొత్తం ఇలా కలిపేసుకొని మంచిగా మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టేసుకోండి ఈ పలావ్కి. అయితే ఈ చికెన్ పలావ్ అనేది నేనైతే ఇప్పుడు కుక్కర్లో చేస్తాను. ఇక పెద్ద కుక్కర్ అయితే పైన ఉంది, చిన్న కుక్కర్ అయితే టైట్ అయిపోతుంది. అందులో హాఫ్ కేజీ చికెను మళ్ళీ హాఫ్ కేజీ రైస్ అయితే టైట్ అయిపోతుంది కదా. మళ్ళీ కుక్కర్ మూత ఏమన్నా అవుతుందేమో అని కొంచెం భయం, చిన్న దాంట్లో నిండా అవుతుందని. అందుకే గిన్నెలో వేస్తున్నా. గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇదే క్వాంటిటీ మనకు ఎక్కువ చేసుకోవాలన్నప్పుడు కూడా గిన్నెలో ఎలా చేసుకోవాలనేది తెలుస్తుంది కదా. ఇంకా నేనైతే దీన్ని ఒక 10-15 మినిట్స్ అయితే నానబెట్టేస్తున్నా. ఇంకొక 15 మినిట్స్ అయితే చికెన్ నానబెట్టేసుకొని ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని ఇదిగోండి ఒక స్టార్ పువ్వు. అయితే నేను ఇంట్లో చేసిన గరం మసాలా వేయలేదు కదా దీంట్లో, అందుకే కొద్దిగా హోల్ గరం మసాలా అయితే వేస్తున్నా. ఒక 4 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, భోజ్వారాకు, కొద్దిగా జాపత్రి. ఈ జాపత్రి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు బిర్యానీ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. షాజీరా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇంక ఇవి మంచిగా వేగేలోపు మూత పెట్టి సిమ్లో వేయించుకుందాం. ఇలా మంచిగా ఎర్రగా అయినాక లైట్గా పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టేసుకొని మళ్ళీ దీన్ని ఒక మంచిగా ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. ఇలా మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు టేబుల్ స్పూన్తో అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు, 3 స్పూన్తో అయితే టీ స్పూన్తో అయితే ఒక 4-5 టీ స్పూన్లు పెరుగు వేసుకొని కలిపేసి మంచిగా ఇది మనకు 70% ఉడకాలి చికెను పీస్ ఇందులోనే ఉడకాలి. ఇంకా మనకు చికెన్ పీస్ మంచిగా ఉడికింది. ఇంకా ఉడికిన తర్వాత అయితే ఇంకా రైస్ వేసుకొని కలిపేసుకొని మనకు మంచిగా నానినాయి కదా, ఒక గ్లాసు బియ్యానికి ఒకటి సగంతో అయితే ఇదిగో ఈ గిన్నెలో వేసేసుకొని వాటర్ వేసేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపించింది, టేస్ట్ చేసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మధ్యలో వచ్చి కలపలేదు, మనం ఓకే రైస్ని అయితే కలపొద్దు ఈ పలావ్ చేసుకున్నప్పుడు. బాస్మతి రైస్తో అయితే ఇంకా సూపర్ వస్తుంది, కానీ బాస్మతి రైస్ అయితే ఇంట్లో లేవు, అందుకే ఉన్న వాటితోని. మనకు బాగా నానినాయి కదా బియ్యం అనేది మంచిగా వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ లాస్ట్కు కొత్తిమీర పుదీనా గిన్నెలో అయినా కానీ మనకు మంచిగా పొల్లు పొల్లుగా ఎలా వచ్చింది. ఇంకా నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని తిన్నామంటే కింది నుంచి లాస్ట్లో ఒకసారి మంచిగా కలిపేసుకొని సమానంగా చేసి పెట్టేసుకుంటే ఇంకా పలావ్ రెడీ. ఒక మంచిగా ఒక 15 minutes 10 minutes దీన్ని మూత పెట్టి అలాగే వదిలేసినాం అనుకో సరిపోతుంది. చూసారు కదా ఇగో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, కింద మెయిన్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు దోసకాయ కర్రీ చూపిస్తా. బన్నీ ఆ కుక్కర్ తీసుకురా నాన్న. ఇంకా సాయంత్రమే అంతా క్లీన్ చేసేసుకున్నా కదా, ఇంకా ఇప్పుడు వంటబండ క్లీన్ చేసుకునే పని ఏం లేదు. చూసేసేయండి నీట్గా ఉంది. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇక చూడండి విజిల్ పోయినాక ఇట్లా ఇది లూజ్ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అసలు. చూడ్డానికి అట్లా ఉంటుంది కానీ మా ఒక్కరికి కదా, మా సార్ కుక్కరికి మంచిగా సరిపోతుంది, బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే వేడి వేడి అన్నంలో అయితే ఈ కర్రీ గరం మసాలా వేసుకొని చేసుకోవాలి. ఇందులో మీరు ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు హోల్ గరం మసాలా వేసుకోండి, ఇంకా అదిరిపోతుంది అసలు. ఇక మా ఇంట్లో ఇప్పుడు ఇక పొద్దున్న నుంచి నైట్ వరకు ఇక కూలర్ 24 గంటలు నడుస్తూనే ఉంటుంది.
ఏం లేదు, ఐస్ నీళ్ళు పోసుకోవాలి కూలర్ ఉంటుంది.
మా నాయన వచ్చిండు, మళ్ళీ వచ్చిండు.
అరే పొట్టురే
కూసో కూసో బయట.
ఇంకా మేమైతే అసలు మనం కరోనా
ఆ మెంటల్ గాడు పోతున్నాడు చక్కగా ఒక కిర్ర రైలు బండి కొట్టాడు, రైలు సౌండ్ ఇచ్చినట్టు కొడుతున్నాడు. ఏం చెప్తారని అర్థం కాదు.
మేమైతే కరోనా మొత్తంలో ఇన్నే కూర్చుంటుంటాం అసలు, ఇన్నే తింటుంటే ఇన్నే ఉంటుంటే. అసలు మా సార్ కూడా 1 year ఉన్నావా ఇంటికాడ నువ్వు?
summer కదా,
అమ్మా సన్నీ అని పిలుస్తుండు.
3 నెలలు అయితే ఇంట్లో పొద్దున్న లేచినా, బ్రష్ చేసినా, చాయ్ తాగినా, తిన్నా, పండుకున్నా, తెల్లారి
సన్నీ మన్ సన్నీ మన్
అసలు మేము అప్పుడు ఎన్ని ఐటమ్స్
మస్తు ఎంజాయ్ చేసిన.
సన్నీ మన్.
చేసుకున్నాం, ఎట్లా ఉన్నాం, కానీ ఎందుకో మాకు అప్పుడు యూట్యూబ్ పెట్టాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టాలనే స్టార్ట్ అయితే లేదు అసలు. అప్పుడు పెట్టినట్టు ఇప్పటి వరకు ఇంకా మంచి క్లిక్ అవుతుండే.
ఓ సూపర్ నీ పాటి.
కరోనాలో పెట్టిన వాళ్ళు చాలా మంది క్లిక్ అయ్యారు అసలు యూట్యూబ్ ఛానల్లో కూడా. మరి తిన్నవారా?
దేశీ కలాకార్, దేశీ కలాకార్.
వీళ్ళైతే ఇష్టం ఉన్నట్టు ఆడుకుంటాము. హాయ్ చెప్పు, చెప్పు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
డాన్స్
ఆడతావా?
దాన్ని క్లీన్ చేయాలంటే గంటన్నర పడుతుంది. కల్లా మొత్తం చెత్త దుమ్ము అంతా నిండింది.
ఏం లేదు, నేను అది కప్పినా కానీ అయినా మొత్తం తీసి క్లీన్ చేసే వరకు 2-3 గంటలు అవుతుంది.
అంతా మొత్తం
ఇవాళ ఇంట్లోనే ఉన్నావు, చేసేది ఉండే అసలు.
నీ బిజీలో నేను బిజీలో, నేను ఒక పనిలో నువ్వు ఒక పనిలో పడ్డావు.
అమ్మ అమ్మ
వాడు ఫోన్ చేసి వీడు ఫోన్ చేసి, అట్లా కాదు, వాడు ఫోన్ చేసి వీడు ఫోన్ చేసి ఇంకా మర్చిపోయా.
ఇంకా ఫోన్లో బిజీనే సరిపోతుంది ఇంటికాడ ఉంటే.
అట్ట బొమ్మ ఉన్నాడు.
స్టాచ్యూ
అమెరికా ఆగు, అమెరికాలో శాస్త్రి,
ఆగు ఆగు, ఏ ఏం చేస్తున్నావురా?
అమెరికాలో బొమ్మల్లో ఉంటాడు లోపల.
స్టాచ్యూ.
స్టాచ్యూ పెట్టినావా? అరే అరే, ఏమైందిరా?
దొరికిపోయింది, దొరికిపోయింది.
రండి తిందాం రండి. అయితే క్లీన్ చేయాలి చూడండి, దాంట్లో ఎంత చెత్త ఇంకా ఎట్లా క్లీన్ చేయాలి? లెగ్ పీస్ అయితే మా బండికి. మనం దీనికైతే చికెన్ ఎంత తీసుకుంటామో సేమ్ రైస్ కూడా అంతే తీసుకోవాలి, లేదంటే అన్నం ఎక్కువైపోతుంది, మనకు పీసులు తక్కువైపోతాయి. మీకు పీస్ చూపిస్తా చూడండి,
పైన పడుతుంది మంటలాగుతుంది.
బాగా ఉడికిపోయింది కదా. ఇంకా అన్నం కూడా మంచిగా పొల్లు పొల్లు ఎలా అయిందో. ఎప్పుడైనా మనకి ఇన్స్టెంట్గా చుట్టాలు వచ్చినప్పుడు కూడా తొందర తొందరగా చికెను చెయ్యాలి, బిర్యానీ చేసే టైం ఉండదు, కర్రీ అన్నం సపరేట్గా చేయాలంటే టైం ఉండనప్పుడు ఇలా చేసి పెట్టేస్తే సూపర్గా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. ట్రై చేసుకోండి ఫ్రెండ్స్.